నమస్కారం. ఎక్కువ మాట్లాడే లేదు, ఎందుకంటే ఈటల రాజేందర్ గారే మాట్లాడతారు. కానీ ఒక్క విషయం అయితే చెప్పాలి. మీ అందరు తెలుసు, ఈటల రాజేందర్ గారు ఇక్కడ నియోజకవర్గంలో అందరి ప్రేమ వారు సంపాదించారు. ఈ ముఖ్యమంత్రి కేసీఆర్ ఒక నియంతృత్వ పాలన, కుటుంబ పాలన చేయాలని చెప్పి ఉద్యమకారులందరూ గొంతు కోసి పక్కకు పెడుతున్నారు. అట్లనే మన ఈటల రాజేందర్ గారిని కూడా గొంతు కోసి పక్కకు పెట్టి కొడుకుని, అల్లుని వీళ్ళందరికీ కూడా ఉద్యోగాలు ఇచ్చి ఈ పరిపాలన చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఈటల రాజేందర్ గారు రాజీనామా చేసిన తర్వాత మీరు అందరు చూసినారు, ఈ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్కే పరిమితం అవుతుండే ఇంతకుముందు. కానీ ఇప్పుడు బయటికి వచ్చి ఈటల రాజేందర్ గారు 1,00,000 మెజారిటీతో గెలుస్తారని చెప్పి అన్ని వాగ్దానాలు చేస్తున్నాడు. నిన్న కూడా ఇక్కడ మీటింగ్ అయిన తర్వాత స్ట్రేట్ ఫామ్ హౌస్కి పోయిండు పడుకోనికి. మనకి ఈసారి ఒక మంచి అవకాశం వచ్చింది. ఈటల రాజేందర్ గారిని గెలిపించి ఈ ముఖ్యమంత్రి 7 సంవత్సరాలు కాంట్రాక్టర్ల కోసము, కమిషన్ల కోసం పనిచేసుకుంటూ కూర్చున్నాడు. కానీ ఈటల రాజేందర్ గారు గెలిస్తే ప్రజల కోసం పనిచేస్తాడు ఈ ముఖ్యమంత్రి. అందు గురించి మనము ఈటల రాజేందర్ గారికి ఓటేసి గెలిపించాలి. అవునా కాదా? అవునా? అందరి చేతులు ఎత్తండి ఎవరైతే మీరు నా మాట అనుకూలంగా అనుకుంటారో. ఈటల రాజేందర్ గారు గెలిపిస్తాం, గెలిపిస్తాం.